gadharanna ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. gadharanna ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్నకి. జోహార్, జోహార్. gadharanna గారి ఆశయాలని సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం సామాజిక telangana ని సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం సామాజిక telangana ను సాధిద్దాం, సాధిద్దాం.
ఈరోజు ప్రజానౌక గద్దర్ గారి రెండో vardhanthi సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన సీమ శ్రీనివాస్ గారు మరియు ఇతర కమిటీ మెంబర్లు వచ్చి vardhanthi ఉత్సవాల్లో పాల్గొన్నారు.
ప్రజా యుద్ధ నౌక gadharanna గారి రెండవ vardhanthi సందర్భంగా telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో గద్దరన్నకి ఘనంగా నివాళులు అర్పిస్తూ gadharanna గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్క ఉద్యమకారుడికి తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రత్యేక రాష్ట్రంలో ఉన్నామంటే gadharanna గారి ఆయన ఆట పాటతోనే telangana ఉద్యమం ఉత్తేజమైంది. మనందరికీ తెలుసు, ఆయన సమ సమాజం కోసం ఒక విప్లవకారుడిగా తన ఉద్యోగాన్ని వదిలిపెట్టి, కుటుంబాన్ని వదిలిపెట్టి అనేక సంవత్సరాలు విప్లవ బాటలో పనిచేసి సమ సమాజం కోసం ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేయడం జరిగింది. తర్వాత telangana రాష్ట్ర సాధన కోసం గజ్జగట్టి తన ఆటపాట ద్వారా ప్రతి గ్రామం తిరుగుతూ telangana ప్రజల్ని చైతన్యం చేయడం జరిగింది. ఈరోజు gadharanna తెలియని గ్రామం అంటూ లేదు, gadharanna తెలియని కళాకారుడు అంటూ లేడు. ఈరోజు gadharanna గారికి మనం నిజ నిజమైన నివాళి ఇప్పించేది ఏంటంటే, సామాజిక telangana సాధించుకున్నప్పుడే మనం gadharanna గారి ఆశయాల్ని కొనసాగించినట్టు. ఈరోజు కేవలం భౌగోళిక telangana మాత్రం సాధించుకున్నాం. gadharanna చివరి శ్వాస వరకు కూడా అన్ని వర్గాల కోసం, కూలీలు అయితేమి, రైతు కూలీలు అయితేమి, సాధారణ కార్మికులైతే అందరి హక్కుల కోసం, అందరి న్యాయం కోసం పనిచేయడం జరిగింది. సమసమాజం కావాలని కోరుకోవడం జరిగింది. కాబట్టి మనందరం కూడా gadharanna గారి ఆశయాల కోసం ముందుకు కొనసాగుదాం. సామాజిక ప్రజాస్వామిక telangana కోసం telangana ఉద్యమకారుల ఫోరం gadharanna గారి ఆశయాల ప్రాతిపదికగా ముందుకు కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా తెలుసుకుంటూ జోహార్ గద్దరన్నకి.
ఈరోజు గద్దర్ గారి vardhanthi సందర్భంగా tuf అధ్యక్షులు సీమ శ్రీనివాస్ గారు, అదేవిధంగా tuf సభ్యులందరం కూడా పాల్గొని వారికి vardhanthi నివాళులు అర్పించడానికి రావటం జరిగింది. గద్దర్ గారు ఏదైతుందో చిన్న స్థాయి నుంచి కూడా కళాకారులనే కాకుండా ఉద్యమంలో ప్రతి వ్యక్తిని కదలిక తీసుకొచ్చి ప్రభుత్వం పడిపోయేంత వరకు, ప్రభుత్వం ఏర్పడేంత వరకు కూడా తను జీవించిన విషయం అందరికీ తెలుసు. ఇప్పటికైనా మనం గద్దర్ గారి ఆశయాల్లో ముందుకు పోయి గద్దర్ గారు ఏదైతుందో మనము సాధించుకోవాల్సిన ఉద్యమకారులకు న్యాయం కావాలని చెప్పేసి ఉద్యమకారుల ఫోరం ఏర్పడ్డ తర్వాత వారిని కూడా మేము ఆహ్వానించి ఆహ్వానించి వారితో మేము కలిసి పనిచేసినట్టు గుర్తులన్నీ కూడా మాకు బాగా తెలుసు. దయచేసి అందరూ ప్రజలు కూడా ఉద్యమకారులకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరాలి. గద్దర్ గారి vardhanthi సందర్భంగా మేము ఘనమైన నివాళులు అర్పించాలని చెప్పేసి ఇక్కడికి రావటం జరిగింది. జై telangana!
జై telangana! జోహార్ గద్దరన్నకి.
గద్దర్ గారి ఆశయాలు, గద్దర్ గారి ఆశయాలు.
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.